రాజశేఖరరెడ్డి కుటుంబంలోని వివాదాలకు మాజీ సీఎం జగన్, భారతీరెడ్డిలు కార్పొరేట్ ముసుగు వేస్తున్నారని చెన్నై జాతీయ కంపెనీ లా అపిలేట్ ట్రైబ్యునల్కు సరస్వతి పవర్ లిమిటెడ్ నివేదించింది. జగన్, భారతీరెడ్డి, క్లాసిక్ రియాల్టీల వాటాలను YS విజయమ్మ, చాగరి జనార్దన్ రెడ్డిల పేరుతో బదలాయింపు చట్టబద్ధంగా జరిగినా వారి కుటుంబ వివాదాల్లోకి కంపెనీని లాగుతున్నారని, దీనివల్ల కంపెనీకి నష్టం వాటిల్లుతోందని పేర్కొంది. విజయమ్మ, జనార్దన్ రెడ్డిల పేరుతో వాటాలను బదలాయిస్తూ సరస్వతి పవర్ బోర్డు తీర్మానాన్ని, దీని ప్రకారం రిజిస్టర్లో సభ్యుల పేర్లను మార్చడాన్ని సవాల్ చేస్తూ జగన్, భారతీరెడ్డి, క్లాసిక్ రియాల్టీలు హైదరాబాద్ NCLTలో పిటిషన్ దాఖలు చేయగా వాటాల బదలాయింపును రద్దు చేస్తూ జగన్ తదితరుల పేర్లను పునరుద్ధరించాలంటూ జులై 29న తీర్పు వెలువరించింది. ఆ తీర్పు చట్టవిరుద్ధమని, దాని అమలును నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ చెన్నై NCLATలో సరస్వతి పవర్ లిమిటెడ్ అప్పీలు దాఖలు చేసింది. సెక్షన్ 59 పరిధిని దాటి కుటుంబ వివాదాల్లో మౌఖిక అవగాహనలను ఆధారంగా తీసుకుని హైదరాబాద్ ట్రైబ్యునల్ వెలువరించిన తీర్పును రద్దు చేయాలని కోరింది. దీనిపై త్వరలో విచారణ జరగనుంది. NCLT తీర్పుపై విజయమ్మ కూడా అప్పీల్ దాఖలు చేసే అవకాశం ఉంది.